Praise lord. యేసుక్రీస్తు నామములో మీ అందరికీ వందనాలు. దేవుని మహాకృప చేత గడిచిన కాలం అంతా ప్రభు మనందరినీ ఆయన రెక్కలలో భద్రపరుస్తూ వచ్చాడు. మరి ఈ దినాన దేవుని యొక్క ప్రేరేపణ బట్టి సంతగుడిపాడు తండ్రి సన్నిధి మందిరంలో ప్రార్థన చేయడానికి నేను మరి నాతో పాటు దైవజనులు కిరణ్ పాస్టర్ గారు, అర్జును, మరి జాషువా ప్రాంతానికి వచ్చాం. మరి ఇక్కడ దైవజనుడు ఆయన యొక్క పరిచర్య కొరకు ఈ గ్రామంలో రక్షించబడిన బిడ్డలు ఇంకా ఆత్మీయంగా బలపడాలని, మరి అన్ని జనులు కూడా ఇంకా రక్షించబడి సంఘంలో చేర్చబడాలని, చీకటి కార్యాలు తొలగించబడి దేవుని యొక్క వెలుగు గత కాలం కంటే మరి ఎక్కువ ఈ ప్రాంతం మీద ఉదయించాలని మేము కోరుకుంటూ మరి ఈ ప్రార్థనా స్థలంలో, ఈ మందిరావరణలో ప్రార్థన చేయడం జరిగింది. దేవుడు ఈ ప్రార్థన విన్నాడని కూడా నమ్ముతూ మేము ఆయన కృతజ్ఞతలు చెల్లిస్తున్నాం. తండ్రి సన్నిధి షాలేం రాజు గారి ద్వారా ఆయా ప్రాంతాల్లో ఈ రీతిగా పరిచర్యలు విస్తరిస్తూ ఉన్నాయి. ఇంకా అనేక స్థలాల్లో దేవుని పని జరిగి ప్రజలు చీకటిలోంచి వెలుగులోనికి రావాలని కోరుకుంటున్నాం. ఈ వీడియో చూసి మీరు కూడా దేవుని యొక్క మహిమ నిమిత్తం ప్రార్థించాలని మీకు కూడా ప్రేమపూర్వకంగా తెలియజేస్తున్నాం. అందరికీ వందనాలు. సెలవు.